ఎంక్వైరీ వస్తారు కానీ సార్, ఇచ్చిన వాటిని కరెక్ట్ ఇచ్చిందా లేదా అని దండం పెడతాయ్యా. నా బాధ ఇట్లాంటిదయ్యా, నా సామాన్లన్నీ కొట్టుకుపోయినాయి. నా పరిస్థితి బాగాలేక ఇక్కడికి వచ్చినాం మేము.
ఏంటో చెప్పమ్మా.
అప్లికేషన్ ఇస్తే సరిగ్గా
మనం ఫోటో దిగాం సార్. ఫోటో వచ్చింది కదా, రెండు వస్తే ఫోటో దిగినాం. అది పేపర్లు పోయినాయి సార్. ఇప్పుడు మరి మనం కష్టపడి దిగినాం, మళ్ళీ ఇచ్చినాం.
ఆ రోజు ఎంక్వైరీ కాదు, సర్వేకి వచ్చినప్పుడు రాసుకున్నాను.
రాసుకున్నారు, ఫోటో కూడా దింపారు. కానీ మన లిస్ట్ లో పేరు రాలేదు. పేరు రాకపోతే మనం ఫస్ట్ బాల్ పోయినాం.
ఎంత అవసరం లేదు, ఇక్కడ అప్లై చేస్తే సరిపోతుంది.
అదే ఇప్పుడు ఇచ్చిన అందరికి ఇచ్చినాం.
Okay, right.
ఇప్పుడన్నా కొంచెం దయచేసి ఇవ్వండి, పోగొట్టమాకండి సార్ ప్లీజ్.
ఎంక్వైరీ వస్తారు కానీ సార్, ఇచ్చిన వాటిని కరెక్ట్ ఇచ్చిందా లేదా అని దండం పెడతాయ్యా. నా బాధ ఇట్లాంటిదయ్యా, నా సామాన్లన్నీ కొట్టుకుపోయినాయి. నా పరిస్థితి బాగాలేక ఇక్కడికి వచ్చినాం మేము.
ఏంటో చెప్పమ్మా.
అప్లికేషన్ ఇస్తే సరిగ్గా
మనం ఫోటో దిగాం సార్. ఫోటో వచ్చింది కదా, రెండు వస్తే ఫోటో దిగినాం. అది పేపర్లు పోయినాయి సార్. ఇప్పుడు మరి మనం కష్టపడి దిగినాం, మళ్ళీ ఇచ్చినాం.
ఆ రోజు ఎంక్వైరీ కాదు, సర్వేకి వచ్చినప్పుడు రాసుకున్నాను.
రాసుకున్నారు, ఫోటో కూడా దింపారు. కానీ మన లిస్ట్ లో పేరు రాలేదు. పేరు రాకపోతే మనం ఫస్ట్ బాల్ పోయినాం.
ఎంత అవసరం లేదు, ఇక్కడ అప్లై చేస్తే సరిపోతుంది.
అదే ఇప్పుడు ఇచ్చిన అందరికి ఇచ్చినాం.
Okay, right.
ఇప్పుడన్నా కొంచెం దయచేసి ఇవ్వండి, పోగొట్టమాకండి సార్.